హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎనిమిదో నెంబర్ తోటి arm loose arm loose eight number వస్తే hands cutting ఎలా చేయాలి, అదేవిధంగా హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మన ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఇలాగా ఎల్ షేప్ సహాయంతో, స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా నీట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మళ్ళీ యాక్చువల్గా అయితే సింగిల్ ఫోల్డింగ్లో ఉంది, మన hands కట్ చేస్తున్నాం కాబట్టి ఇంకొక ఫోల్డింగ్ వేయాలి. మొత్తం ఫోర్ లేయర్స్ వస్తాయన్నమాట. అలా రావటం వల్ల ఒకేసారి మనకి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. నేను కింద పైపింగ్ అయినా సరే లేదంటే తిప్పేస్తానండి, లేకపోతే హెమ్మింగ్ పట్టి అయినా వేస్తాను. దానికోసం ఒక పావు ఇంచు మాత్రమే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అయితే వీళ్ళు కొద్దిగా హ్యాండ్ హైట్ కూడా పెంచమన్నారు కాబట్టి నేను కొంచెం ఎక్కువ పెంచుతాను, ఒక పావు ఇంచు అంత పెంచుతాను. ఇలాగా ఒక పావు ఇంచు అంత పెంచేసుకుని ఇప్పుడు కొంచెం హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆర్మ్ లూజు ముఖ్యంగా మనకి ఆర్మ్ లూజ్ని బట్టే చంక డౌన్ ఉంటుందండి. పైన షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. చూడండి, ఇక్కడ పట్టేసుకోండి, ఇలాగా ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ సెవెన్ దాకా వచ్చిందండి. అంటే ఇది ఎనిమిదో నెంబర్ ఆర్మ్ లూజ్ అనమాట. ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిది ముప్పావు అలా ఉంటే ఎయిట్ నెంబర్ అంటారు. దానికోసం ఏ సైజు వాళ్ళకైనా ఏ మోడల్ బ్లౌజ్ అయినా సరే ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు వస్తే చంక డౌన్ ఎనిమిది పావు తీసుకోవాలండి. ఏ సైజుకైనా సరే, అంటే ఏ సైజు అంటే ఎనిమిదో నెంబర్ సైజు ఎంత వచ్చినా కూడా ఏ మోడల్ అయినా సరే ఇదే మెథడ్ అనమాట. అది తీసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ సెవెన్ కదా, క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కర్వ్ తీద్దాం. బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం ఇలా స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చెక్ చేయండి. క్రాస్గా కాదు, స్ట్రేట్గా తీసుకుని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను నేను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ కార్నర్ దగ్గర నుంచి పాతకు రెండు, ఎయిట్ నెంబర్ వస్తే పాతకు రెండు, ఓకేనా. ఇక్కడ ఏ సైజు కన్నా వన్ ఇంచే, అందులో ఎలాంటి మార్పు లేదు. ఈ కార్నర్ వైపుకే క్రాస్గా పాతకు రెండుకి మార్కింగ్ వేసుకోవాలి ఎయిట్ నెంబర్తో అయితే. మిగతా నెంబర్స్ వచ్చినప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు నీట్గా ఇలా పెట్టేసుకుని కరువు తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ కర్వ్ షేప్ ఇవ్వండి. ఇలాగా షేప్ ఇస్తే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కర్వ్ షేప్ అనేది. ఇక్కడ టచ్ అవుతుంది చూసారు, అక్కడ స్ట్రేట్గా లైను కర్వ్ లైన్ టచ్ అయిన చోట ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఈ మెథడ్లో అయితే హాఫ్ ఇంచు. ఇక్కడ చంక దగ్గర వన్ ఇంచు ఫ్రంట్ పార్ట్ కోసం ఇది. ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచు, అక్కడేమో వన్ ఇంచ్ మాట. మళ్ళీ ఇలాగే పైన అయితే ఎలా మార్కింగ్ వేసుకున్నాం కింద కూడా ఇలాగ మార్కింగ్ వేసుకుని ఈ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాక చంక దగ్గర అక్కడి నుంచి టచ్ అవుతూ కిందకి స్లోప్ ఇవ్వాలన్నమాట. అలా ఇవ్వటం వల్ల మనకి పర్ఫెక్ట్గా కర్వ్ అనేది తిరుగుతుంది, మనకి ఒక ముడత కూడా రాదు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫస్ట్ సైడ్ జాయింట్ వరకు ఏడు ఇంచులు వచ్చింది, మనకి అతుకు పడుతుంది. క్రాస్గా లైన్ వేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇది అంతే. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కట్ చేసేద్దాం ఇలాగా. ఇలా నీట్గా కట్ చేస్తే మనకి షేప్ అనేది ఐబ్రో షేప్ వస్తుందన్నమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనకి చంక డౌను, కర్వ్ షేప్ అవన్నీ ఎలా తీసుకోవాలో ఈరోజు వీడియోలో చూసారు కదా. నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను వీలైతే సిక్స్ నెంబరు, సెవెన్ నెంబర్ అవన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ కొంచెం అతుకు పడుతుందని చెప్పాను కదా, ఇక్కడ కట్ చేసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.